Hi అండి, welcome back to my YouTube channel Vandu's Home Talks. So మా తమ్ముడు మ్యారేజ్ కోసం అనమాట నేను డ్రై కోకోనట్ని డెకరేట్ అయితే చేశానండి. ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు అయితే మీరు చూసేయండి. coconut decoration కోసం నేనైతే పెద్ద పెద్ద కోకోనట్స్ అనేవి తెచ్చుకున్నానండి. దీనికోసం యూజ్ చేసే పెయింట్ వచ్చి ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ పెయింట్ అనమాట. ఇందులో గోల్డ్ షేడ్ అయితే తెచ్చుకున్నాను. సో ఇది మనం వేసేటప్పుడు చాలా లైట్గానే కనిపిస్తుంది, తర్వాత అది దాని ఎంత షైనింగ్ ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. సో దీంట్లో చాలా చాలా కలర్స్ అయితే ఉంటాయి. మనం అమ్మాయి శారీ బట్టి అనమాట నేను కోకోనట్ అనేది రెడీ చేస్తాను. సో అమ్మాయి శారీ కలర్ డార్క్ ఉంటే నేను గోల్డ్ వేయడం. సో ఈ విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి, లేకపోతే శారీ కలర్లోని కోకోనట్ కూడా కలిసిపోతుంది, Dry coconut. సో చాలా మంచిగా ఫొటోస్లో కూడా రావు. సో ఇంత చేసుకునేది కూడా మనం ఫొటోస్ కోసమే కదా. సో అందుకని చెప్పి నేనైతే ముందే చెప్తున్నాను. సో నేనైతే ఈ కుందన్స్ అన్ని నేను ఒక బ్యాంగిల్ స్టోర్స్లో అయితే తెచ్చుకుంటూ ఉంటాను. సో ఇవన్నీ మనకి బ్యాంగిల్ స్టోర్లో సింపుల్గా దొరికేస్తాయి. సో ఇవన్నీ మనం అంటే కోకోనట్ కలర్ అనేది లైట్ అనుకోండి, మనం పైన వేసేది ప్రతి కుందను కూడా డార్క్గానే ఉండాలి. So dark light dark light కలుపుకుంటూ వెళ్తే మాత్రం నిజంగా coconut decoration అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను కింద సైడ్కి వచ్చి ఫ్లవర్ షేప్ అయితే ఇస్తున్నాను. ఈ విధంగా నేను బ్లూ అండ్ ఆరెంజ్ అండ్ గ్రీన్తోని అండ్ ఫ్లవర్ షేప్ అయితే నేను సెట్ చేస్తున్నాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఒక చైన్ అనేది యాడ్ చేస్తాను, అంతే. ఇలా చైన్ పెట్టిన తర్వాత నేను ఫ్లవర్స్ అయితే పెట్టాను. తర్వాత చిన్న స్పేస్ ఉంటే నేను మిర్రర్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో పైన డెకరేషన్ అంతా ఫినిష్ అయితే అయిపోయింది. సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. ఫస్ట్ అయితే మిర్రర్స్ అయితే అంటించానండి. లోపల కూడా ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్టుగా అయితే సింపుల్గా అయితే వేసాను. సో ఇప్పుడు మీరు ఆ వీడియో అనేది మిస్ అయింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే డెకరేట్ అయితే చేశాను. సో మా తమ్ముడు వాళ్ళు డ్రై కోకోనట్తో అనమాట తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారండి. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మెయిన్ బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. Thank you for watching.